First question, Kangla palace ఏ రాష్ట్రానికి చెందిన చారిత్రక మరియు పురావస్తు ప్రదేశం? Option A Assam, option B Orissa, option C Manipur, option D Meghalaya. So correct answer ఏంటి అంటే అండి ఆప్షన్ సి మణిపూర్. మణిపూర్లోని కాంగ్లా ప్యాలెస్ అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి కట్టడంగా పేర్కొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ మన్చిత్ర అప్లికేషన్స్ ఇటీవల ప్రారంభించబడ్డాయి. అయితే దాంతో అనుసంధానించబడింది ఏది, అనుబంధించబడింది ఏది అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ భౌగోళిక సమాచార వ్యవస్థ, ఆప్షన్ బి సాంస్కృతిక ఆర్కైవ్స్, ఆప్షన్ సి విద్యా వనరు, ఆప్షన్ డి టీకా రిమైండర్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ భౌగోళిక సమాచార వ్యవస్థ. భౌగోళిక సమాచార వ్యవస్థతో అయితే ఈ గ్రామ మన్చిత్ర అప్లికేషన్స్ అనేవి అనుబంధించబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, బీమా రంగానికి సంబంధించి Digital Personal Data Protection Act ప్రభావాన్ని పరిశీలించటానికి టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసిన సంస్థ ఏది? ఆప్షన్ ఏ ఎలక్ట్రానిక్ మంత్రిత్వ శాఖ, IT మంత్రిత్వ శాఖ, option B IRDAI, option C RBI, option D SEBI. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, IRDAI. Next question, fast track special కోర్టుని అంటే ఎఫ్డిఎస్సి. ఎఫ్డిఎస్సి ఫుల్ ఫామ్ ఏంటి అంటే ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టు. ఈ పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు అని చెప్పి ఇచ్చారు. Option A 2013, option B 2017, option C 2019, option D 2020. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అండి, 2019. 2019లో ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టును అయితే ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం సైనిక వ్యయాన్ని ఆర్థిక వ్యయంతో 30%కి పెంచింది? సైనిక వ్యయాన్ని ఆర్థిక వ్యయంతో ఏ దేశం పెంచింది అని చెప్పి ఇచ్చారు. Option A Israel, option B China, option C Russia, option D Germany. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి రష్యా అండి. రష్యా దేశం అనేది సైనిక వ్యయాన్ని పెంచడం జరిగింది 30%. నెక్స్ట్ క్వశ్చన్, అత్యున్నత ఫ్రెంచ్ గౌరవాలు పొందినటువంటి లలితాంబిక దేని మాజీ డైరెక్టర్ అని చెప్పి ఇచ్చారు. Option A DRDO, option B ISRO, option C BARC, option D CVC. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, డిఆర్డిఓ. డిఆర్డిఓకి సంబంధించి లలితాంబిక అనేవారు మాజీ డైరెక్టర్ అనమాట. ఫ్రెంచ్ గౌరవాలు పొందారు రీసెంట్గా. నెక్స్ట్ క్వశ్చన్, పంచామృత ప్రతిజ్ఞ అనేది ఈ కింది ఆప్షన్స్లో దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ పేదరిక నిర్మూలన, ఆప్షన్ బి మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఆప్షన్ సి వాతావరణ మార్పులకి సంబంధించి ఎదుర్కోవటం, ఆప్షన్ డి ప్రాంతీయ రక్షణ భద్రత. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే వీటిల్లో ఆప్షన్ సి అండి, వాతావరణ మార్పులను ఎదుర్కోవటం, ఆప్షన్ సి పంచామృత ప్రతిజ్ఞ అనేది.
ప్రపంచంలో మొట్టమొదటి పోర్టబుల్ డిజాస్టర్ హాస్పిటల్ని ఏ దేశంలో ఆవిష్కరించారు? Option A China, option B భారతదేశం, option C Ukraine, option D Israel. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి భారతదేశం. ఇండియాలో మొట్టమొదటి పోర్టబుల్ డిజాస్టర్ హాస్పిటల్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉమ్రా. ఉమ్రా అనేది ఏ మతానికి సంబంధించిన తీర్థయాత్ర అని చెప్పి ఇచ్చారు. Option A Islam, option B Hindu మతం, ఆప్షన్ సి సిక్ మతం, ఆప్షన్ డి జైన మతం. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఇస్లాం మతం. ఇస్లాం మతానికి చెందింది ఉమ్రా అనేటువంటి ఒక తీర్థయాత్ర. నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబల్ ఎక్స్పర్ట్ ఆపర్చునిటీని అడ్రస్ చేయడానికి భారతదేశం అనే యొక్క సంభావ్యతను వేగవంతం చేయటము అనేటువంటి నివేదికతో ఏ కంపెనీ అనుబంధించబడింది? Option A Apple company, option B Meta company, option C Microsoft company, option D Google company. So correct answer ఏంటి అంటే option B Meta company. Next question, భారతదేశం యొక్క మొదటి డిజిటల్ నేషనల్ మ్యూజియంని, డిజిటల్ మ్యూజియం ఆఫ్ ఎపిగ్రఫీ అనేది ఎక్కడ ప్రారంభించబడింది అని చెప్పి ఇచ్చారు. Option A Hyderabad, option B Bengaluru, option C Chennai, option D Jaipur. So correct answer ఏంటి అంటే హైదరాబాద్. హైదరాబాద్లో మొట్టమొదటి digital national museum of epigraphy అనేది ప్రారంభించబడింది. Next question, mission youth innovation category కింద PM awards for excellence అనేది అందుకున్నది ఏ రాష్ట్రం? ఏ రాష్ట్రానికి వచ్చింది? PM award for excellence అనేటువంటి అవార్డు ఏ రాష్ట్రానికి వచ్చింది? Option A Karnataka, option B Jammu Kashmir, option C Orissa, option D Jharkhand. So correct answer ఏంటి అంటే option B Jammu and Kashmir. Next question, visit Andhra Pradesh పథకము ఈ కింది వారిలో దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ విదేశీ యాత్రికులను ప్రోత్సహించటం, ఆప్షన్ బి పారిశ్రామిక అభివృద్ధి, ఆప్షన్ సి పాఠశాల, ఆప్షన్ డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ విదేశీ యాత్రికులను ప్రోత్సహించటం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంటుందండి. వీడియోలో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఫాలో అవుతూ ఉండండి.